శ్రీ గురు గణేష మాతృదేవో భవ, పితృదేవో భవ. దేవీ నవరాత్రి ఉత్సవాల్లో ఐదవ రోజైన ఈరోజు అమ్మవారు మనకు మహాలక్ష్మి అవతారంలో దర్శనమిస్తారు. మహాలక్ష్మి అవతారం అంటేనే శాంత స్వరూపం. అంటే అమ్మవారు మనకు రెండు రూపాల్లో కనిపిస్తారు. ఒకటి ఉగ్ర స్వరూపం అయితే రెండోది శాంత స్వరూపం. ఈ శాంత స్వరూపాల్లో ఒకటిగా అమ్మవారిని చెప్పవచ్చు. ధనం మూలం ఇదం జగత్ అంటే ధనము అనేది లేకపోతే ఈ జగత్తులో నీకు ఎంతటి పేరు కూడా ఉండదు. ఎంత సంపాదించావు అనేది చూస్తారు కానీ ఎలా సంపాదించావు అనేది చూడు. అంటే అమ్మవారి యొక్క కరుణాకటాక్ష వీక్షణాలు ఎవరిపై ఉంటాయో వాడు మహాధనవంతుడవుతాడు. అమ్మవారి కరుణాకటాక్ష వీక్షణాలు ఎవరి వైపు అయితే పయనించవో వాడు మహాదరిద్రుడవుతాడు. చూడండి, ఒక వ్యక్తి బాగా సంపాదించి బాగా అనుభవించినా కూడా అతనికి అనారోగ్యము అనే కారణం వల్ల తనకున్న ధనమంతా కూడా వెచ్చించి చివరికి బికారి అవుతాడు. ఆ యొక్క జబ్బును తగ్గించుకుంటానికి డబ్బు ఖర్చు పెట్టుకుంటూ బికారిగా మారుతాడు. అదే ఒక అతనికి సంపూర్ణమైన ఆరోగ్యం ఉంది అనుకుందాం. అలా ఆరోగ్యంగా ఉన్నవాడికి ఎటువంటి ఖర్చు ఉండదు. ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటేనే కదండి మనం ఏ పనైనా చేయగలుగుతాం. అంటే ఇక్కడ ఏంటంటే ఆరోగ్యంగా ఉండటం కూడా ధనంతో సంపాదించినట్టే. అంటే ఆరోగ్యంగా ఉండటం కూడా ధనలక్ష్మి యొక్క కటాక్షాలు మనకు ఉన్నట్టే. ఇక్కడ మనం లక్ష్మీదేవిని ఎనిమిది అవతారాల్లో చూస్తాం. ఈ ఎనిమిది అవతారాల్లో ఏంటంటే గజలక్ష్మి గాను, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, ఇలా అమ్మవారు మనకు ఎనిమిది రూపాల్లో మనకు దర్శనమిస్తారు. కాబట్టి అమ్మవారిని ఎవరికి ఏ విధంగా ఏది కావాలో అలా కోరుకుంటూ అమ్మవారిని పూజిస్తే మనకు అటువంటి ఐశ్వర్యాన్ని ఇచ్చే తల్లి మహాలక్ష్మి. కాబట్టి అమ్మవారిని మనం మహాలక్ష్మి రూపంలో దర్శించి తరించి సౌభాగ్యవంతం అవుదాం. స్వస్తి.